దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎలక్షన్ ప్రచారాన్ని ప్రారంభించారు. తాళ్లూరు మండలం మల్కాపురం గ్రామం పంచాయతీ నుంచి ఈ ఎలక్షన్ ప్రచారం అనేది ప్రారంభించడం జరిగింది. దర్శి నియోజకవర్గానికి తాళ్లూరు మండలంలోని మల్కాపురం గ్రామం ఈశాన్యం మూల కాబట్టి ప్రతి ఒక్కరికి సెంటిమెంట్గా ఈశాన్యం నుంచే ప్రారంభించారు. ముందుగా మల్కాపురం గ్రామ పంచాయతీ నుంచి ఈ ప్రచారాన్ని ప్రారంభించగా మల్కాపురం, రజానారం గ్రామాల్లో ఉన్న అన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆ పూజా కార్యక్రమాన్ని ముగించుకొని ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జడ్పిటిసి చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి మరియు తాళ్లూరు మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
ఎక్కక నువ్వు కూడా వెళ్ళండి, ఇక్కడ నుంచి లేదంటే నిలబడు. అన్న అన్న కొంచెం కొద్దిగా వెనక్కి సరిపోతుంది, చాలు చాలు.
చిన్నగా చిన్నగా.
మహిళలందరికీ రుణమాఫీ చేస్తానని చేయలేదు. జగన్మోహన్ వచ్చిన తర్వాత అమ్మఒడి అకౌంట్ లో పద్దెనిమిది పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్ లో వేస్తున్నాడు. Very good. గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అమ్మఒడి పథకం కానీ, ఆసరా కానీ, ఏ పథకాలైనా పేదవాళ్ళు హామీ ఇచ్చినని రేషన్ షాప్ కూడా ఇంటికే వస్తున్నారు. రేషన్ కోసం మీరు పోయేవాళ్ళు పెన్షన్లు డైరెక్ట్ గా పెన్షన్లు కానీ వాలంటీర్ల ద్వారా మీ దగ్గరికి వచ్చేసి జై జగన్, జై జగన్, పేదవాళ్ళని హక్కులు చేసుకుని పేదవాళ్ళు అభివృద్ధి చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా మంది టీడీపీ నాయకులు అభివృద్ధి చేసిన అభివృద్ధి చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. మీ అందరూ అకౌంట్ లో ఈ ఈ పంచాయతీలో సుమారుగా పది కోట్ల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేశారు. డైరెక్ట్ గా మీకు అభివృద్ధి కదా, మీ అందరూ డెవలప్ అయితే అభివృద్ధి. చంద్రబాబు నాయుడు చేసిన మీ అందరూ అభివృద్ధి చేయడం ఇష్టం లేదు. ఆ దొంగ బాబు నమ్ముద్దమ్మా, దొంగ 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 నమ్ముద్దు అన్ని. అది జగన్ ఎటుంటే మొన్న మొన్న నాయకులందరూ వికాస్ గాని మిగిలిన పెద్దలను వచ్చేసి టీడీ చైర్మన్ ద్వారా పది లక్షల రూపాయలు అమ్మవారి టెంపుల్ శాంక్షన్ చేయించుకున్నారు. ఇంకా ఉండేసి ఈ పంచాయతీలో చుట్టుపక్కల పంచాయతీ మండలంలో మా సామాజిక వర్గానికి సత్రం లేదని చెప్పేసి వికాస్ మిగిలిన పెద్దలు కలిసి మన గుంటు రంగం దగ్గర పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. దానికి అమ్మ దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాడు. దానికి ఫుటింగ్ కూడా వేస్తున్నాడు. వికాస్ మిగిలిన జడ్పీసీ కాదని మీరు మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా వికాస్ మంచివాడు, జాగ్రత్త చూసుకోండి మీరు కూడా. Very good. అదేవిధంగా
మాట్లాడండి మాట్లాడండి.
అదేవిధంగా అదేవిధంగా
దా, ఇంక చాలు.
ప్రపంచ దేశంలో ఏ దేశంలో లేని విధంగా జగన్మోహన్ గారు నూట ఇరవై ఐదు అడుగులు పెట్టి కాంస్య విగ్రహాన్ని సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు నాలుగు వందల కోట్ల రూపాయలు ఏ ముఖ్యమంత్రి చేయలేదు ప్రపంచ దేశాల్లో.
రెండు సార్లు ఓకే, డెవిల్ డన్. ఓకే, అదే అర్థమైంది,
విజయవాడ ఎంటర్ అయితే మనకు అంబేద్కర్ కనిపిస్తారు. పైన అమ్మవారు, కింద అంబేద్కర్ గారు.
ఇదిగో మన ఇయ్యాడు మా బొమ్మ చూసేస్తాడు బొమ్మలు చూసేస్తాడు మన బొమ్మ మన రాజు ఎవడు విజయవాడు.
అదేవిధంగా మనకి అంబేద్కర్ బొమ్మ కావాలనే నేను బొమ్మ ఇప్పిస్తాను.
అయిపోయింది. ఇక నీకు డెవిల్ డన్ అంతే.
మీరు తొందరగా స్థలం చూసుకోండి.
ఓకే
స్టార్ట్ చేసి ఓపెనింగ్ కూడా చేస్తున్నా ఎలక్షన్ లోపల. మన రాష్ట్రంలో అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించేది ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి మేమన్నా జగన్మోహన్ గారు నమ్ముకున్నాం, మీరు జగన్మోహన్ గారు నమ్ముకోండి. కానీ గట్టిగా చెప్పండి, పోయినసారి కన్నా ఎలక్షన్ల కన్నా మంచి మెజార్టీ కోరుకుంటూ అమ్మ మామూలుగా అరగంట మాట్లాడుతుంది, రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
పెట్టండి మా స్వామి, మా స్వామి.
అంతే అంతే.
బాబాయ్, ఇక ఛాన్స్ అయిపోయింది.
అందరికీ నమస్కారం.
ఆ, రెండు సార్లు రెండు సార్లు ఛాన్స్ అయిపోయింది.
ముందుగా మన రజానగరం గ్రామస్తులందరికీ, ఇక్కడ అంబేద్కర్ నగర్ అందరికీ, మహిళలకు ముందుగా అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్ని కదా అడిగేది ఈడ.
మన ఊరు మన శివన్న, మన ఊరు రజానగరం శివన్న వచ్చినందుకు చాలా సంతోషం. ఈరోజు మనందరినీ ఆదరించిన మన రజానగరం గ్రామస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఏ పథకాలు రావాలని